హాయ్, నా పేరు కావ్య కళ్యాణ్ రామ్. మన గుంతకల్లు న్యూస్కి సబ్స్క్రైబ్ చేయండి. Like, share, subscribe to మన గుంతకల్లు న్యూస్.
మన గుంతకల్లు న్యూస్కి స్వాగతం.
ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా వారికి శుభోదయం. అలాగే నియోజకవర్గం నుంచి పార్టీ కార్యకర్తలు, నాయకులు ఇక్కడికి తరలి వచ్చినందుకు ప్రతి ఒక్కరికి పేరు పేరున నా నమస్కారాలు తెలియజేస్తున్నా. అలాగే వివిధ అనుబంధ సంఘాల ద్వారా ప్రతి ఒక్కరూ పార్టీకి సేవ చేయడానికి ముందుకొచ్చిన ఎన్నుకోబడిన నాయకులందరికీ కూడా ప్రత్యేకమైన శుభాకాంక్షలు. అదేవిధంగా ఈరోజు ఏ విధంగా అయితే మనం ఈడొచ్చి కూర్చొని ప్రభుత్వ వ్యతిరేకతను, ప్రభుత్వం మీద వ్యతిరేకతను ప్రజల మధ్యకు తీసుకుపోతున్నామో, అదేవిధంగా మీకు కేటాయించబడిన పదవులను వాటికి అలంకారం చేస్తూ వెంకట్రామరెడ్డి అన్న పేరు నిలబెడుతూ ఇలాగే ప్రతి ప్రోగ్రామ్ని ముందుకు తీసుకోవాలని చెప్పి ఈ సభాముఖంగా మీ అందరినీ కోరుకుంటున్నాను. మరి నిన్నటి రోజు చేసిన వ్యాఖ్యలు ఎవరు, మరీ ముఖ్యంగా మన పార్టీ నుంచి బయటికి పోయి ఆ పార్టీలో చేరి చేసిన వాళ్ళు వాళ్ళు ఎందుకు మాట్లాడుతున్నారో తెలియదు. వెంకట్రామరెడ్డి అనే పేరెత్తే అర్హత కనీసం కూడా లేదు వాళ్ళకి. ఏమాత్రము వాళ్ళ ఒంట్లో సిగ్గు శరం అనేది ఉంటే వెంకట్రామరెడ్డి అనే పేరు ఎత్తకూడదు. ఆయన ఫోటో పెట్టుకొని పూజ చేయాలి వాళ్ళు వాస్తవంగా అయితే. అంత లబ్ధి పొంది ఈరోజు వెంకట్రామరెడ్డి అన్న పేరు ఎత్తుతున్నారు. మరి అది వారి విజ్ఞతకే వదిలేద్దాం ఇంకొకసారి. అదేవిధంగా రాష్ట్రం పైనుంచి తీసుకుంటే గడిచిన నాలుగు రోజుల క్రితం గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు గారు మన వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి పార్టీని ఆయన్ని భూస్థాపితం చేస్తామన్నాడు. ఇంకొక ఆయన బుచ్చయ్య చౌదరి అనే వ్యక్తి ఆయన చంపడానికి ఏమాత్రం వెనకని అంటున్నాడు. మరి ఇక్కడ చూస్తే తోకలు కట్ చేసి సున్నం పూస్తామంటున్నారు. ఎందుకైనా ఈ రాష్ట్ర ప్రజలు వీళ్ళకి పట్టం కట్టిండేది నూట అరవై ఒక్క సీట్లు ఇచ్చి అని మీ పత్రికా ముఖంగా కూటమి ప్రభుత్వాన్ని మరియు గుంతకల్ ఎమ్మెల్యే గారిని అడగడం జరుగుతుంది. ఇలాంటి మాటలు తీసుకెళ్లి సభ్య సమాజానికి ఏమని మీరు సమాధానం చెప్తున్నారు, లేకపోతే మెసేజ్ ఇస్తున్నారు అనేది ప్రజలందరూ చూస్తున్నారు. ఆ రోజు గుంతకల్ నియోజకవర్గంలోకి అడుగుపెట్టినప్పుడు ఒకటే మాట అన్నారు, ప్రతి ఒక్కరింట్లో అన్ననైతాను, తమ్ముడినైతాను, మామనైతాను, బావనైతానని. తోకలు కట్ చేసి సున్నం పూసేదానికి అన్న అవుతారా, మామ అవుతారా సార్ మీరు? గుమ్మనూరు జయరామన్న గారు, ఒకసారి మీరు ఆలోచన చేసుకొని ఈ గుంతకల్లులో ఏ ఎమ్మెల్యే వచ్చినా వారి వంతు భాగంగా కాస్త కూస్తో అభివృద్ధి చేసి వెళ్ళారు. అందులో మరీ ముఖ్యంగా మా వెంకటరామరెడ్డి అన్న గారు అయితే గడిచిన ఐదేళ్లలో అభివృద్ధి అనేది ఏమనేది గుంతకల్లుకు చూపించినారు. అది మీ కళ్ళెదురుగే ఉంది. ఎందుకంటే మీరు రెగ్యులర్గా నియోజకవర్గంలో పర్యటిస్తున్నారు కాబట్టి ప్రతి ఒక్కరు చూస్తుంటారు. మరి వీటన్నిటిని మీరు మర్చిపోయి పార్టీలోకి రాకపోతే తోకలకు సున్నం పూస్తామని మాట్లాడటం ఎంతవరకు కరెక్ట్? మీ పార్టీలోకి వచ్చిన వాళ్ళు మొన్న ఆల్రెడీ వచ్చినారు, వాళ్ళు ఎవరో మీరు ఏది చూపించినారో వచ్చినారు, వాళ్ళు ఉన్నారు, వాళ్ళని మడతనం చూసుకోండి. మా పార్టీ నుంచి ఎవరైనా పోతామంటే పంపిస్తాం. మా జగన్మోహన్ రెడ్డి గారే చెప్పారు, ఏ ఒక్కరి మీద మా పార్టీ ఆధారపడలేదు, కార్యకర్తల మీద ఆధారపడిందని. అటువంటప్పుడు మీరు ప్రత్యేకించి సున్నం పెట్టాల్సిన పని లేదు, తోకలు కట్ చేయాల్సిన పని లేదు. ఎందుకంటే ఈ పార్టీలో ఉండాలనుకున్న వాళ్ళు క్రమశిక్షణతోనూ మరియు పార్టీకి ప పద్ధతిగా పనిచేసే వాళ్ళే ఉంటారు ఈ పార్టీలో. గౌరవ అధ్యక్షులు జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు మరియు వెంకటరామరెడ్డి అన్న గారి ఆదేశాల మేరకు ఎల్లప్పుడూ వేచి చూస్తుంటారు ఈ నియోజకవర్గంలోని ప్రజలు మరియు వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు, నాయకులు. ఇటువంటి సందర్భంలో, ఇటువంటి సమయంలో ఈ మాట కరెక్ట్ కాదని సభాముఖంగా మీ అందరికి తెలియజేస్తున్నాం. అదేవిధంగా కొంతమంది ఏకవచనంతో పిలుస్తాము వెంకటరామరెడ్డి అని అంటున్నారు. ఏకవచనంతో పిలిస్తే ఏమొస్తుంది? నీ కిరీటం వస్తుందా? ఏకవచనంతో పిలవడం అంటే వెంకటరామరెడ్డి అన్న గారు ఏం పిలిచినారు? జయరామ్ అన్నారు. వాళ్ళు వాళ్ళు ఎమ్మెల్యేలు గతంలో ఒకటే పార్టీలో కలిసి ఉన్నారు, వాళ్ళకి చనువుతో మాట్లాడింటాడు ఆయన పెద్ద ఆయన. ఏం పెద్ద ఆయన ఒక మాట అంటే తీసుకోలేరా? దానికి మీరు మీరు మీ స్థాయి మర్చిపోయి ఎమ్మెల్యే గారిని, మా వెంకటరామరెడ్డి అన్న మాజీ ఎమ్మెల్యే గారిని మీరు ఏకవచనంతో సంబోధిస్తాం ఇలా మాట్లాడితే అంటారా? ఇది ఏ విధమైన సంస్కృతి మీ పార్టీలో? మరీ ముఖ్యంగా ఎనభై నాలుగేళ్ల ముసలోడు ఆయన బుచ్చయ్య చౌదరికే క్రమశిక్షణ లేకుండా మాట్లాడుతున్నాడు, మీకెందుకు ఉంటుంది ఆ క్రమశిక్షణ? ఇవన్నీ ప్రజలు గమనిస్తున్నారు గట్టిగా. మా జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడు ఒకటే అంటారు, చెడు జరిగినప్పుడల్లా బంగాళాఖాతంలో ఉప్పెనలాగా వచ్చి ప్రజలు మిమ్మల్ని బయటకు పంపిస్తారని. అది లాస్ట్ ఇయర్ రెండు వేల పంతొమ్మిదిలో జరిగింది. మళ్ళా మీకు రాబోయే రెండు వేల ఇరవై తొమ్మిదిలో కూడా అదే మాదిరిగా జరిగేకి చాలా అంటే చాలా ఆస్కారం ఉంది. గడిచిన ఐదేళ్ల పథకాలు కానీ ప్రభుత్వ పనితీరు కానీ చూసుకుంటే ఎక్కడ పేరు పెట్టలేని విధంగా మా ప్రభుత్వం పాలన సాగింది. మీరు ఇచ్చింది లింగులు ఇటుకమని రెండు పథకాలు ఇచ్చినారు, అది అరకొర ఇచ్చినారు. ఈ రోజు చూస్తే ఒక ఆయన ఎవరో అన్నాడు, ఆ నవరత్నాల గురించి మాట్లాడాలంటే అసలు ఎన్నైనా మాట్లాడొచ్చు అంటాడు. ఏంది మాట్లాడతావు నవరత్నాల గురించి? నవరత్నాలు అంటే పోయి ప్రజల్ని అడగయా. ప్రతి ఒక్క వాలంటరీ ఇంటికి పోయి నిస్వార్థంగా ఎక్కడెక్కడ దాన్ని ఏమంటారు లంచగొండితనం లేకుండా ప్రతి ఒక్కరికి పేరు పేరున ఇంటికి ఇచ్చిన పార్టీ మాది, ప్రభుత్వం మాది. మీదేముంది? నాలుగు వేలు అడుగుతున్నారంట, రెండు వేలు అడుగుతున్నారంట అమ్మఒడేసేకి. ఇవన్నీ ప్రజలు చూస్తున్నారు, వాట్సాప్లో వస్తున్నాయి, ఫేస్బుక్లో వస్తున్నాయి, సోషల్ మీడియాలో వస్తున్నాయి, అక్కడ జరుగుతున్నాయి ఇట్లా అరాచకాలు, ఇక్కడ జరుగుతున్నాయని. ఇవన్నిటినీ మీరు బేరేజ్ వేసుకోండి. మీ పార్టీ ఎలా ముందుకు పోతుందో. అన్యాయాలు, అక్రమాలు, కుతంత్రాలు, పైపెచ్చు, మర్డర్లు, మానభంగాలు, మరీ ముఖ్యంగా దళితుల మీద దాడులు, ఇన్ని ఘోరాలు చేస్తూ కూడా మీరు కూటమి ప్రభుత్వంలో ఇంత బాగా మేము ఇంకా వార్నింగ్లు ఇస్తాము, తోకలు కట్ చేస్తామంటే అది మీరు ఆత్మవిమర్శ చేసుకోవాలా? మనం ప్రమాణ స్వీకారం చేసింటాం. ఆ ప్రమాణ స్వీకారంలో ఏం చేసింటాం? రాగద్వేషాలకు సంబంధం లేకుండానే. రాగద్వేషాలంటే ఏమో తెలుసు కదా, వాటిని పక్కన పెట్టండి. భారత రాజ్యాంగం పట్ల గౌరవం ఉండండి. అంబేద్కర్ గారు చూపించిన రాజ్యాంగంతోనే ప్రతి ఒక్కరూ ప్రజాపాలకులు అవుతారు. ప్రజాపాలకులు అయిన తర్వాత మీరంతా ఏం చేయాలా? ప్రజలకు సేవ చేయాలా. అది విడిచిపెట్టి తోకలకు సున్నం పెడతాము, ఏకవచనంతో పిలుస్తాము, ఈ మాటలేంది? ఈ ఈ నాకు తెలిసి నాకున్న జ్ఞానం మేరకు ఈ గుంటకల్లు నియోజకవర్గంలో ఇటువంటి మాటలు కానీ ఇటువంటి చేష్టలు కానీ ఎక్కడ లేవు గడిచిన ముప్పై ఏళ్ళు నలభై ఏళ్ళ నుంచి. ఈరోజు కొత్తగా వస్తున్నాయి. వీటన్నిటికీ ఇంతటితోనే స్వస్తి పలకాలని చెప్పేసి ప్రతి ఒక్కరికి తెలియజేస్తూ, ఈ అవకాశం ఇచ్చిన పార్టీ పెద్దలందరికీ నా నమస్కారాలు తెలియజేస్తున్నాను.